మనుషులెరగలేని ఇది మామూలు ప్రేమ కాదు, అగ్ని కన్నా స్వచ్ఛమైనది మమకారమే.
మమకారమే.
లా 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 లా. ఈ పాట ఈ మూవీ నుంచి చాలా చాలా ఫేమస్ అయింది కదా. అఫ్కోర్స్ అప్పుడు కూడా చాలా ఫేమస్, బట్ ఈ మూవీ వచ్చాక మళ్ళీ బాగా ఫేమస్ అయింది. సో ఇంతకీ ఈ place ఏంటి అని అనుకుంటున్నారా? ఈ మూవీ దగ్గర నుంచి ఈ place కూడా ఫుల్ viral అయిందనమాట. ఆ place ఏంటి అనేది మీరు గెస్ చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? నేను ఆ ప్లేస్కి వెళ్ళా. ఇంతకీ ఈ place ఎక్కడుంది, ఏంటి అసలు ఈ place ఎలా అని చెప్పేసి ఇదంతా కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంతకీ ఈ place ఏంటి అనుకుంటున్నారా? యా, ఆబ్వియస్లీ తెలిసిందే కదా, guna caves అనమాట. అసలు మారు మోగిపోయింది కదా manjummal boys మూవీతోని. ఈ ప్లేస్కి ఒక అసలు ఒక అట్రాక్షన్ వచ్చేసిందని చెప్పొచ్చు అనమాట. మేము కూడా యా kodhikanal వస్తే ఎవ్వరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ ప్లేస్ని అస్సలు మిస్ కారు కదా. అదే guna caves అనమాట. సో మేము రోజ్ గార్డెన్ చూసేసిన తర్వాత pine forest and guna caves అనమాట. ఈ రెండు నియర్ బై ఒకదాని దగ్గర ఒకటి ఉంటాయి. సో మనం ఇక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మేము అక్కడి నుంచి రోజ్ గార్డెన్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వచ్చేసాము. అసలు ఎంత బాగుందంటే వ్యూ అవంతా కూడా నేను అసలు ఎక్కడా ఆగట్లేదు అనమాట, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఇదే guna caves అనమాట. ఇక్కడైతే ఏ సుభాషు ఎక్కడ్రా అని చెప్పి అవన్నీ కూడా చేస్తాం. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారంటే, ఆ మూవీ వచ్చాక ఎంత ఫేమస్ అయిందో ఆ ప్లేస్ కదా. బట్ ఇది devels kitchen అని కూడా అంటారు కదా, ఆ మూవీ చూసే వాళ్ళందరికీ తెలిస్తే ఉంటుంది ఆబ్వియస్లీ అని చెప్పేసి అని. కానీ చాలా బాగుంది ప్లేస్ అయితే. మొత్తం చుట్టూ పొగంతా కూడా కప్పేసింది. చూస్తున్నారా కదా మీకు, పొగంతా కప్పేసి అసలు అక్కడ బార్కెట్స్ అంటే గేట్సే వేసేసారు. వేసి ఇంకా డేంజర్ ప్లేస్ అని కూడా ఉందన్నమాట. సో అలా ఇప్పుడు మేము ఇంకా స్టార్ట్ అవుతున్నాం, మీకు అదే చూపిస్తూ ఉన్నా. ఇంకా అక్కడికిక్కడ గుర్రాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎంత బాగుంటుందో కదా అసలు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉంటే పైన్ ఫారెస్ట్లో అయితే హార్స్ రైడింగ్ ఉంది. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి రైడ్స్ అయితే చేసాము. ఇక్కడ పైన్ ఫారెస్ట్లో హార్స్ రైడింగ్, కేరళలో ఎలిఫెంట్ రైడ్ ఇలా అని చెప్పేసి అలా అన్నీ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. అసలు ఈ చెట్లు, అడవులు, ఆ గాలి అసలు సూపర్ అబ్బా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేనైతే మంచిగా ఎంజాయ్ చేసా. సో ఇంతకీ ఈ ప్లేస్కి మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఆ తర్వాత నిజంగా చెప్తూ ఉన్నా, అసలు ఆ మూవీ వచ్చాక ఫ్రెండ్స్కి అంత వాల్యూ పెరిగింది అనిపించింది నాకు చాలా.
సో, ఇంకా ఆ మూవీ నుంచి అయితే బయటికి రావట్లేదు చాలామంది. ఇప్పుడిప్పుడు ఇదయింది కానీ, ఇక్కడ చూసారు కదా! మేము వెళ్తున్న వేలో అసలు ఎన్ని కోతులంటే, బట్ ఎంత బాగున్నాయి అవి చూడటానికి. అవి గెంతుతూ, ఇది చేస్తూ మేమైతే స్నాక్స్ అవన్నీ కూడా ఇచ్చామన్నమాట. వచ్చి పట్టుకెళ్ళి ఎక్కడ కారు లోపలికి వచ్చేస్తుందేమో అని అంత టెన్షన్. అన్నీ ఉన్నాయన్నమాట. నిజంగా వానర సైన్యం అంటారు కదా, అలా అనిపించింది. ఎంత బాగున్నాయో అసలు. ఇంకా నాకైతే దిగి చక్కగా వాటికి వేస్తే బాగుండని, కానీ పైకి ఎక్కడొచ్చేస్తాయేమో అని అదో భయం కూడా వేసింది. సో ఏవో ఉంటే ఆల్మోస్ట్ ఇచ్చే ఇంకా వేసేసామన్నమాట. సో అందుకనే అవి పట్టుకెళ్ళి ఇంకా కొన్ని అయితే వెయిట్ చేస్తున్నాయి, because అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. దానివల్ల మేము అలా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో అది చూసారా, ఇంకా ఏదో వేసాము, వాటిని పట్టుకొని అసలు పీక్కు తింటున్నాయి. ఇంకా ఎంత బాగుంటాయి కదా క్యూట్గా. ఏదైనా మనం కూడా కోతుల నుంచి వచ్చినవే కదా, అందుకే అవన్నీ అంటూ ఉంటానేమో కోతి చేష్టలు ఎక్కడ పోతుంటాయి అలా అని చెప్పేసి. వాటిని చూస్తే నాకు అలానే అనిపించింది అనమాట. సో అది ఇంకా ఎంత బాగుందో అలా చూస్తూనే ఉండాలనిపించింది నిజంగా. అసలు ఒకటి వస్తుంది, ఆ పిల్లల్ని పట్టుకొని వస్తుంది, మళ్ళీ వాటికి ఒక దగ్గర కూర్చొని చెట్ల మీదకి పిల్లల్ని పట్టుకొని వెళ్ళటాలు, ఇలాంటివన్నీ భలేగా అసలు క్యాప్చర్ చేస్తుంటే ఎంత బాగా అనిపించిందంటే సూపర్ అసలు అబ్బా. ఇంకా అలా మేమైతే pine forest అనమాట ఇదంతా కూడా. పైన్ ఫారెస్ట్కి టికెట్ టెన్ రూపీస్ అనుకుంటా, టెన్ ట్వంటీ రూపీస్ అంతే ఎంట్రన్స్ టికెట్. సో అది కూడా అవసరం లేదేమో నాకు తెలిసి. ఈ place ఫేమస్ అవ్వటం వల్ల అలాగా ఇంకా ఇది చేస్తున్నారేమో అనిపించింది అంతే. బట్ అది అనమాట. మేమైతే ఇంకా వచ్చేసాము. ఎలా ఉంది నా లుక్, బాగుందా? సో అది అనమాట మ్యాటర్. అక్కడ కొడైకెనాల్లో సెకండ్ డే ఆ రోజే అన్నీ చూస్తున్నాం కదా, అందుకనే సేమ్ డ్రెస్ అనమాట. మళ్ళీ ఒకే డ్రెస్ వేసుకున్నారా అని మీరు అనుకోవచ్చు, బట్ నేను మళ్ళీ దానిపైన ఓవర్ కోట్ అయితే వేసుకున్నా. ఇంకా మేము ఇంకా ఇక్కడికి అలా వెళ్తూ చూస్తూ ఉన్నాము. ఎన్ని ప్లేసెస్ ఎంత దగ్గర దగ్గరగా ఉన్నా సరే ఎంత బాగుందంటే, చుట్టూ మంచు, చెట్లు, మనుషులు, ఆ కోతులు, ఆ హడావిడి, అబ్బా అసలు జనాలందరూ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారా బాబు ఇంతమంది అని అనిపించింది అనమాట. చూడండి మీరు ఎన్ని వెహికల్స్ ఉన్నాయంటే అన్ని వెహికల్స్ ఉన్నాయన్నమాట. అలా ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ మోటివ్ ఏంటి అంటే లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి అన్నది ఒక్కటే కాన్సెప్ట్ అనమాట. సో అదే ఇంకా లైఫ్ ఎంజాయ్ అంటే ఏమొస్తాయి, ట్రిప్సే కదా మెయిన్లీ ట్రిప్. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టి మనం అలా ట్రిప్స్కి వెళ్తేనే లైఫ్ ఎంజాయ్మెంట్ వస్తుంది. సో అదే అనమాట మ్యాటర్. ఇంకా నాకు ఆ మూవీలో ఒక చెట్టు మీద ఒక దగ్గర అందరూ నించొని ఫోటో తీస్తారు కదా, ఆ చెట్టు అన్ని బ్రాంచెస్ ఉన్నది, అది ఎక్కడ కనబడలేదు నాకైతే. మేము అదే అనుకున్నా ఎక్కడుంది ఆ చెట్టు అని చెప్పేసి అని. సో అదే అనమాట. ఇంక మేము మిగతా చెట్టుల దగ్గర అలా కొంతసేపు మంచిగా ఎంజాయ్ చేస్తూ, పిల్లలైతే అసలు ఇంకా చెట్లు ఎక్కి దిగి, ఇప్పుడు సిటీ కల్చర్లో ఇవి ఎక్కడ ఉంటున్నాయండి, పల్లెటూరులో చిన్నప్పుడైతే మేము ఆల్రెడీ ఇవన్నీ చేసినవే. సో అదే అనమాట. బట్ నాకు చాలా ఇష్టం. ఏంటి చెట్లు ఎక్కడమా అనుకుంటారా? ఎస్, చెట్లు ఎక్కడం, పొలాల్లో తిరగటం, ఇవన్నీ కూడా చాలా చాలా ఎంజాయ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు పిల్లలకి అంత అదృష్టం లేకుండా పోయింది. పాపం స్కూలు, ట్యూషను, మళ్ళీ ఇంట్లో చదువుకోవడాలు, లేకపోతే మొబైల్, సిస్టమ్, టీవీలు, ఇదే లైఫ్ అయిపోయిందనమాట. వాళ్ళు ఇలాంటి ట్రిప్స్ కానీ కూడా లేకపోతే ఇంకా అంతే సంగతులు అనమాట. సో అందుకనే డెఫినెట్లీ వెళ్ళాలి అని అయితే అనిపిస్తూ ఉంటుంది. Because ఇప్పుడు చూడకపోతే ఇంకా తర్వాత చూడటానికి కూడా చూసే ఓపికలు కూడా ఉండవు. Because ఇప్పుడు థర్టీ ఫార్టీస్కే అంతా అయిపోతుంది, ఓపిక అన్నీ అయిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి అని. సో మనకి థర్టీ ఫార్టీస్లో ఏమైపోతుందో ఏంటో కూడా తెలియని అంత స్ట్రెస్ ఉంటుంది. మెయిన్ ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటుందంటే thirty to forty ఆ ఏజ్ పిల్లలు అప్పుడప్పుడే పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. వాళ్ళ స్టడీస్ అని ఇంట్లోనని అస్సలు ఇంకా ఒక్కటి కూడా రెస్ట్ లేకుండా ఉంటూ ఉంటుంది అనమాట. అలాంటి టైంలో ఇయర్లీ అట్లీస్ట్ బయటికి వెళ్ళడానికి నార్మల్గా అవ్వదు, ఇయర్లీ వన్స్ అయినా మనం వెళ్తే అప్పుడు కొంచెం ఆ బూస్టప్తోని మళ్ళీ మిగతా లైఫ్ని మూవ్ చేయగలం అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అంటే ఇంకా చూసారు కదా జనాలు ఎక్కడికెక్కడ షాపులు అన్నీ ఉన్నాయన్నమాట తినడానికి ఫుడ్. ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. మనం పైకి ఎక్కి చూస్తే మొత్తం వ్యూ అంతా భలే కనిపిస్తూ ఉంటుంది. సో అది అనమాట. కొడైకెనాల్ వెళ్తే మీరు ఈ ప్లేసెస్ని కవర్ చేయొచ్చు. రోజ్ గార్డెన్, ఇంకా pine forest, Guna caves, so ఇవి అనమాట మెయిన్ ప్లేసెస్ అయితే ఇవే. ఇంకా అంతకన్నా అంటే ఇంకేమీ ఉండదు. సో అదే అనమాట. చూసారు కదా వ్యూ ఎంత బాగుంది కదా అసలు. ఏదైనా మనం కెమెరాస్లో చూసేదానికన్నా వీడియోస్లో చూసేదానికన్నా మనం ఎక్స్పీరియన్స్ చేసేది చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే అదే అనిపిస్తుంది. ఎస్, బట్ అన్ని ప్లేసెస్కి వెళ్ళలేం కాబట్టి ఇలా వీడియోస్ రూపంలోనే మనం కొన్నింటిని చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అది మ్యాటర్, అది అర్థమైందా? ఇంకా ఏంటి అని అంటే ఇక్కడ మంచిగా నేను ఆ డ్రెస్ వేసేసుకున్నా, ఎందుకు దాన్ని అలా పట్టుకొని తిరగడం అని చెప్పేసి అని. ఎలానో ముందు రోజు ఆర్డర్స్తోనే అయ్యింది. ముందు రోజు అని అంటే సేమ్ డేనే, ఇవన్నీ కూడా ఒకరోజే రోజ్ గార్డెన్ ఇది అంతా అని చెప్పి మళ్ళీ సేమ్ ఇదే అయిపోతున్నాయని అందుకే బ్లాక్ కోట్ వేసేసుకున్నాను. ఈరోజు కొంచెం బాగుంటుంది, ఫొటోస్ వీడియోస్కి కూడా బాగుంటుంది అని. నెక్స్ట్ కొంచెం చలిగా కూడా అనిపించింది, అందుకని చెప్పేసి అని కూడా అనమాట మ్యాటర్ అక్కడ అది. ఇంకా అలానే తిరుగుతూ మంచిగా అడవుల్లోని తిరుగుతూ అక్కడ వదిలేస్తే చాలు మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అలా అనిపించింది అనమాట. బట్ మనకే మార్నింగ్ మార్నింగ్ అలానే అనిపిస్తుంది, బట్ నైట్ అయ్యేసరికి చుక్కలు కనబడుతూ ఉంటాయేమో, ఏ కోత ఎటు నుంచి వస్తుందో, ఏ పాము ఎటు నుంచి వస్తుందో, ఇన్ని టెన్షన్స్ ఉంటాయి అనుకుంటా ఆబ్వియస్లీ. కానీ ఏదైనా ఒక అంటారు కదా, ప్రతిదీ ఫేస్ చేయొచ్చు, ఎక్స్పీరియన్స్ చేయాలి అలా అని చెప్పేసి అడవిలో ఒకరోజు అనమాట. బట్ అంత డేర్ అయితే చేయలేంలేండి మనం. ఎస్, అదే అనమాట. ఇంకా పైన్ ఫారెస్ట్కి ఇంకా మేము అక్కడికి వెళ్తూ ఉన్నాము ఇప్పుడు. ఎవరైనా మీరు pine forest మొత్తం manjummal boys movie అంతా కూడా ఓ ఇక్కడ ఇది చేశారా, ఇక్కడ ఇది చేశారా అని మనకి క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఎస్, here Guna cave చూస్తున్నారు కదా. ఇంకా అక్కడికే వెళ్తూ ఉన్నాం అనమాట. ముందు అన్నీ మీకు చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేశాను. వెళ్తున్న వేలోనే ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పి ఆగి ఆ ప్లేస్ని ఇంకా చూసే ఎక్సైట్మెంట్ తట్టుకోలేక అక్కడ దిగిపోయి మరి నేనైతే వెళ్ళి ఆడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫుల్గా ఎంజాయ్ చేసా, మామూలుగా కాదు. అసలే మనం ప్రకృతి పిచ్చిదాన్ని, అందుకని చెప్పేసి అనమాట. ప్రకృతిని చూడగానే నాకు రెక్కలు వస్తూ ఉంటాయి, ఎగిరిపోవాలనిపిస్తూ ఉంటుంది ఎక్కడికెక్కడికో, కానీ ఏమీ చేయలేము కదా. సో అందుకని చెప్పేసి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అది సో ఇలాగే కొన్ని ఫొటోసు వీడియోసు అన్నీ తీసుకొని ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. జస్ట్ ఇదేంటంటే నాకు ప్రతి బిట్ని కూడా యాడ్ చేసుకుంటూ వెళ్ళా, అస్సలు మిస్ చేయాలి అనుకోలేదు నేను. ఎందుకంటే తర్వాత నాకు ఫ్యూచర్లో చూసుకునేటప్పుడు వావ్ ఇన్ని ప్లేసెస్ తిరిగామా, ఇంత చేసాం అని నాకు మెమరీస్ ఉండాలి అని చెప్పేసి నేను అన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇది pine forest చూసారు కదా. ఫస్ట్ అయితే ఒక టైగర్ని పెట్టి ఎంట్రన్స్లో ఇది చేశారు. దానికి కూడా అక్కడ ఫొటోస్ ఏమైనా దిగాలంటే దానికి వేరేగా టికెట్స్ అనమాట. ఇక్కడ హార్స్ రైడింగ్ ఎంతసేపు లేదు, మినిమం ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేదనుకుంటా నాకు తెలిసి. దానికి ఇద్దరికి కలిపి three hundred three fifty sorry three fifty తీసుకున్నారు. సో ఏం చేస్తాం ఇంకా, ఇక్కడ ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంజాయ్ చేయాలి. ఆబ్వియస్లీ మాకు వైజాగ్ బీచ్లో కూడా హార్స్ రైడింగ్ అది ఉంటుంది, కానీ బీచ్లో చేసింది వేరు, ఇలా ఏమంటారు, కొండల్లో సారీ తోటల్లో చేయటం వేరు, చెట్ల మధ్య నుంచి చేయటం వేరు కదా. అసలు ఇలా ఒక టర్న్ చేసేటప్పుడు అమ్మో అని అరుస్తూనే ఉన్నాను అనమాట. భయంలాగా అనిపించింది. బట్ బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా చాలా బాగుంది. ఎక్కేటప్పుడేమో ఎక్కాలి ఎక్కాలి అనిపిస్తుంది, అయిపోయిన తర్వాత ఏమో అనవసరం డబ్బులు వేస్ట్ అయ్యాయి అనిపిస్తుంది. మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తాము అనిపిస్తుంది. అన్నీ మన ఆలోచనలేనండి. బట్ ఇంకా అన్నీ అయిపోయాక ఏం చేసేది ఏమీ ఉండదు. బట్ అయినా ఆలోచిస్తూ ఉంటామన్నమాట. సో అది మ్యాటర్. ఇక్కడ నేను కొన్ని రీల్స్ అయితే చేస్తూ ఉన్నాను. అప్పుడు వచ్చాయి కదండి, బాగా ట్రెండింగ్లో వచ్చింది కదా ఆ రీల్. ఇది ఏ రీల్ చేశానో అనేది మీకు తెలిస్తే నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి అనమాట, ఓకేనా? సో అది మ్యాటర్. ఇంకా ఏంటి అని అంటే మొత్తానికి మేము ఇది pine forest, pine ఫారెస్ట్లో హార్స్ రైడింగ్ కూడా చేసేసాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అలాగా మంచిగా ఫొటోస్ దిగుతూ అసలు ఎంత బాగుంది అని అంటే pine forest ఏం ఉండదు అనిపిస్తుంది, చెట్లే కదా ఇంకా అందులో ఏముందిలే అనిపిస్తుంది. కానీ బట్ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో అలా అని చెప్పేసి ఇంకా అలాగే తిరుగుతూ మంచిగా ఇది చేస్తూ, ఎందుకు అనంటే మనం ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే బాడీ చాలా యాక్టివేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఆయన నన్ను ఎత్తుకున్నారు. వాళ్ళు అనిపించింది నేనే నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో ప్లీజ్ ఎత్తుకో అని అంటే, అది కూడా ఎత్తుకోనంటే నిన్ను ఎత్తుకోవాలా అసలు ఎలా ఎత్తుకుంటా అని చెప్పి అని అక్కడ ఒక చెట్టు స్టెమ్ ఉంటే దాని మీద కూర్చోబెట్టి అలా ఎత్తుకున్నట్టు ఫోజ్ ఇచ్చారనమాట. నిజంగా ఎత్తుకోలేదు యాక్చువల్లీ చెప్పాలంటే. సో అలా ఉంటుందన్నమాట. పెళ్ళైన ముందైతే మాత్రం అన్నిటికీ రెడీ ఉంటారు. పెళ్ళైపోయిన తర్వాత అన్నీ అయిపోయాక అమ్మో పందిలా ఉన్నావు నిన్నెవరు ఎత్తుకుంటారు ఇది అది అని చెప్పి జోక్స్ వేస్తున్నారు అనమాట. సో అది అని మ్యాటర్ అక్కడ. ఇంకా ఇక్కడ గునా కేవ్స్కి అయితే వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందో కదా క్లైమేట్. నిజంగా మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి గునా కేవ్స్కి, ఓకేనా? గునా కేవ్స్కి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఇంకా మేమైతే పైకి ఎక్కుతూ ఉన్నాం. కరెక్ట్గా guna caves ఆ డ్రెస్ నాకు భలే అనిపించింది. ఇది నేను ఆ డ్రెస్ కూడా బ్లాక్ డ్రెస్ ఎక్కడ తీసుకున్నా అంటే కొడైకెనాల్లో తీసుకున్నా. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు కొడైకెనాల్లో ముందు వీడియోలో చెప్పా, స్వెటర్స్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, తక్కువ కాస్ట్లో ఉన్నాయి అని చెప్పేసి అని. అందుకే నేను డిఫరెంట్ డిఫరెంట్ స్వెటర్స్ అవి అయితే తీసుకున్నా. బట్ ఎక్కువ ఏమీ కాదు, పిల్లలకి ఎక్కువ తీసుకున్నా. నేను నార్మల్గా ఒక టూ ఎన్నో తీసుకున్నాను అంతే.
మిగతా వేరే వాళ్ళకి కూడా, మా కజిన్స్ వాళ్ళకి కూడా తీసుకొచ్చాము. అవి ఇచ్చేసాను. అసలు వీడియో తీద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు నాకు అస్సలు. ఇంకా అలా అని చెప్పేసి అని మొత్తానికైతే సో ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎంత బాగుందో అసలు ప్లేస్, సినిమాలో యాజ్ it is ఎలా ఉందో అలానే ఉంది. అలా చూసేసరికి ఎప్పుడు అంటే నేను మూవీస్లో చూసి ఇలా వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. నాకు అనిపించింది, ఓ ఇక్కడే కదా ఈ సీన్ చేశారు, ఏ ఇక్కడే కదా ఈ సీన్ చేశారు, అలా అనుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట మేమందరమే కూడా. ఇంకా అందరూ అందరూ పైకి ఎక్కేస్తున్నారనమాట. ఒక ప్లేస్లో ఆగుదామంటే వాళ్ళు అంతవరకు ఎక్కారు కదా, మనం కూడా ఎక్కుదామా, మనం కూడా ఎక్కుదామా అని చెప్పి మళ్ళీ ఆ పైకి ఎక్కడం, మళ్ళీ ఇలా చేయడం, అలా అని చేస్తూనే ఉన్నా అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా మొత్తానికి ఎక్కడం దిగడం, ఇలా ట్రిప్లో మనకి మంచిగా బాడీకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉండేటప్పుడు మనం ఏదో వండేసామా, పెట్టేసామా, అయిపోయిందా, ఇంట్లో వర్క్స్ ఇది ఉంటుంది, అది వేరే టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్. బట్ ఇవేంటంటే ఆ ప్రకృతి, గాలి, ఇలా పైకి ఎక్కడాలు, దిగడాలు, వీటన్నిటి వల్ల బాడీ ఎక్సర్సైజ్ అయ్యి సూపర్ డూపర్ ఉంటుందబ్బా అసలు. నిజంగా చెప్తూ ఉన్నాను కదా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో అది అనమాట. ఇంకా వెళ్ళిపోతున్నారు మా వాళ్ళైతే, ఇంకా ఇంకా పైకి వెళ్ళిపోతున్నారు, రా పర్వాలేదు. ఇంకా మొత్తానికైతే guna caves, pine forest ఇవన్నీ కవర్ చేసేసి ఇంకా అలాగా ఇది కొంచెం బయటికి వస్తూ ఉండేటప్పుడు చుట్టూ ప్లేస్ అనమాట. ఇక్కడ చూసారా ఎంత బాగుంది కదా వ్యూ. ఎటు చూసినా అందరూ ఫొటోస్, వీడియోస్, వ్యూ అసలు మామూలుగా లేదబ్బా అసలు. అసలు నాకు ఆ వ్యూ చూసిన తర్వాత అక్కడ నేచర్ని చూసాక నాకు అనిపించేది అనమాట, నన్ను ఎత్తుకోండి, నన్ను ఎత్తుకో అని చెప్పేసి అని, నీకు ఇదేం పిచ్చి అని చెప్పేసి అని అంటే బాగుంటుంది కదా ఎప్పుడు ఒకేలా కాకుండా అని చెప్పేసి అని. ఇంకా అన్నీ చూసేసి మళ్ళీ అయితే రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రూమ్ వెకేట్ చేసి నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఇంకా అక్కడ కొంతసేపు అయిన తర్వాత ఇంకా తిరిగి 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 అలసిపోయాము. ఇంకా ఫుల్ కొంతసేపు అలా రిలాక్స్ అవుతూ అలా అనమాట. సో ఇది మా కొడైకెనాల్ ట్రిప్. మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్లీ లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. ఒక లైక్ ఇస్తేనే కదా వీడియో ఇంకా వ్యూస్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. So please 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 please, ఓకేనా? సో ఇది అనమాట. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ismart durga. అసలు తిరిగేటప్పుడు ఎంత క్లైమేట్, ఇంకా అన్ని కూల్ ప్లేసెస్కి వెళ్ళాం కాబట్టి పర్లేదు, కానీ లేకపోతే ఇంకా అంతే సంగతులేమో అనిపించింది. సమ్మర్లో వెళ్ళుంటే ఇంకా మాడి మసైపోదుమేమో, మొత్తం అన్నీ మారిపోదునేమో. సో అది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అక్కడ ట్వంటీ రూపీస్ కాయిన్ ఏదో ఉంది, అందుకనే చూపిస్తున్నా మీకు.